దివ్యస్త్రీ వీద్యమానచామరస్య
బ్రహ్మేంద్రాది త్రయత్రింశత్కోటి దేవతా సంఘాత ఘూర్ణాయమాన సన్నివేశస్య
పూర్ణాయమాన సభా
పరితః ప్రవర్తిత దివ్యస్త్రీ నర్తనావలోకన సావధాన చతురస్య
కందర్పకోటి సౌందర్య దుర్యస్య
కందర్పకోటి సౌందర్యధుర్యస్య
ఉత్ఫుల్ల పుండరీక విశాలలోచనస్య
బాహువిటపావిర్భూత శంఖచక్రగదాభయభృతస్య
శంఖచక్రగదా
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత రామచంద్రస్వామినః శ్రీభూసమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాదేన ఇక్షుక్షీరదతి మధుకృతగుణమనీత చీర కైలాలవంగ కర్పూర కస్తూరికాగర శ్రీగంధముక్తాహార
కనకమయ
కనకమయ విద్రుమహేమ
శోభనకరాణి భవేయుః
సంవత్సరాగైన ఋతుమాస పక్షతివార నక్షత్ర యోగ కరుణ లగ్న హోరాత్రే కాననవాంశ ద్వాదశాంశ త్రింశదంశకాః నిరంతరమనుకూలాః శుభాశోభనాః స్వస్తి సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదా సుప్రసన్నా సుముహూర్తా భవంతు.
గోవింద
గోవింద
శ్రీరమణ గోవింద
గోవింద
రాజా రామచంద్ర భగవాన్ కి ఇందిరారమణ గోవింద.
జై. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో వృషామసి అథో తగంద్ర కేవలీర్షో బలిహృతస్కరతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంతగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో మృషామసి అథో తగంద్ర.
కేవలేర్విషో పరిహృతస్కరతి.
ఓం అఘోరచక్షురపదిజ్ఞాదిశివాపదివ్యः సుమనాः సువర్చాः ప్రసన్మందాదిగసారదక్షిణపరేభిర్వరాగం అభయప్రసేదత అనుక్షరారుణసంతపంథాయేభిः సఖాయో యంతి నామధేయం
సమర్యమా సంభగో నోయాస్తన్యాస్తత్యగం సుయమమస్తు దేవా.
అప్రాణదృగ్నే వరుణాపజగ్నే బృహస్పతే ఇంద్రాపుత్రగ్నే లక్ష్మ్యం దామస్తే సవితః శుభా.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. లలితానందలోకాయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ की, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమాన్ की, ఆంజనేయ వరద గోవింద.
జై జై గోవింద గోవింద. ఒక్కసారి యాత్ర తీర్థయాత్ర చేసి వస్తారమ్మా. ఎంత ఖర్చు అవుతుంది, ఓపిక ఉండాలి. అక్కడ ఆ విధంగా రూమ్ దొరకకపోతే ఇబ్బంది పడుతూ ఉండాలి. స్నానం చేసేటప్పుడు దొంగలు ఉంటుంటారు, దొంగలు చూపోతుంటా పైన ఒడ్డున స్నానం చేస్తూ ఉంటే ఈ బాధలు ఉన్నాయమ్మా. అంత పుణ్యం గోవిందంటే వస్తుందయ్యా అన్నాడు. నచ్చతా అంటుంటామాట. సర్వ పాపఘ్నం, పాపాలు పోగొడతాయ్యా అన్నాడు. పుణ్యవర్ధనం, పుణ్యాన్ని పెంచుతాయ్యా అన్నాడు. రామాయణం అంతా విన్నారు మా స్వామి చెబుతూ ఉంటే జగదీశాచార్య స్వామి వారమ్మ ఏం చెప్పారైనా విన్నారా మీరు? ఏమోనండి విన్నాం అంతవరకే, నేను చెప్తా వినండి. గాధేయానుచరో అన్నారమ్మ. గాధేయుడు అంటే ఎవరు? విశ్వామిత్రుల వారు, మీ అందరికీ తెలుసు కదా. ఆ యాగ సంరక్షణ కోసం వెళితే ఆయన పంపించాడు పాపం. ఎవరిని? రాముణ్ణి లక్ష్మణ స్వామినయ్యా అంటుంటాం. గాధేయానుచరో అన్నారమ్మ. గురువుగారు ముందు నడుస్తూ ఉంటే ఇలా చేతులు కట్టుకుని నడుస్తున్నట్టు రాముడు, ఆ వెనకాతల లాంటి వాడికి పూర్ణాహుతి పర్యంతం కూడా ఇబ్బంది లేకుండా సజావుగా యజ్ఞం పరిసమాప్తమయ్యే విధంగా కొనసాగించాడు స్వామివారి అంట. మీ గ్రామస్తులు చేసుకున్న అదృష్టం మీడియాల విధంగా చెప్పి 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 వాడు నోడిపోతున్నాయి అమ్మ. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, భారీగా వర్షాలు అంటున్నాడు. చుక్క కూడా లేదు, మబ్బు తులం కూడా బయటలేదయ్యా అంటుంటాం. అంటే ఎంత పుణ్యం చేశారో మీరు చెప్పడానికి వీల్లేదయ్యా అంటుంటామాట. అందువలన మఖత్రాత మౌనికళత్ర శాపహరణం అంటాం. వెళ్తున్నాడు అమాంతంగా పాద స్పర్శ అంటాం. పెద్ద రాయి ఉందయ్యా అంటాం. ఒక్కసారి ఇలా వంగి నమస్కారం చేస్తున్నటువంటి భంగిమలో అమ్మవారు కనిపించింది అహల్య. అబ్బా అనుకున్నమాట. అంటే గాధేయానుచరో నిశాచరవధూ ప్రాణాపహర్త మఖత్రాత మౌనికళత్ర శాపహరణం తన్వీధనుర్భంజక ప్రీతో మైథిలి కన్యకా పరిణయా వృద్ధోపసేవి అని ఆ విధంగా నమస్కారం పెట్టుకుంటారయ్యా అంటుంటామాట. ఆ తర్వాత చక్కగా చూర్ణిక చెప్పారమ్మ. ఏమోనండి అబ్బాయి బాగా సంపాదించాడు అనుకుంటున్నాడు, మన అమ్మాయిని చేయడం కోటి మన్మథ లావణ్య అంటుంటామాట. మన్మథుడు అంటే మగవాళ్ళు అందంగా ఉంటే మన్మథుడు అంటుంటారమ్మా. కోటి మన్మథులు క్షమాంతంగా స్వామును చూసినా సరే, శ్రీనివాసమూర్తిని చూసినా సరే సిగ్గుతో తలదించుకుంటున్నట. అబ్బా ఏమి సౌందర్యం అండి అని ఆశ్చర్యపోతున్నారయ్యా అంటుంటామట. త్రైలోక్యాలు కూడా అటువంటి సౌందర్యవంతుడు లేరంటుంటామమ్మా. అలా అద్భుతంగా అమరున్నటువంటి ఆ సందర్భంలో సుముహూర్తంలో గుడజీర మిశ్రమాలంటాం ముద్దగా చేసినటువంటి వారై రామచంద్రమూర్తి సీతమ్మ యొక్క శిరస్సును పెట్టాడమ్మా. సీతమ్మ తల్లేమో రాముడు శిరస్సును ఉంచిందయ్యా అంటుంటామాట. ఉభయ దేవేరుల శిరస్సున శ్రీనివాసమూర్తి, వాళ్ళిద్దరూ శ్రీనివాస శిరస్సును ఉంచారయ్యా అంటుంటాం. ఇప్పుడు ఇలా కొంచెం పైకి లేచి అలా తొంగి చూద్దాం అనుకున్నట్టు అమ్మవారిని వీళ్ళు గమనించారు. జగదీష్ గారు ఊరుకోలేదమ్మా, టక్కని పురోహితులు ఆయన కొంచెం పైకి తీసేట ఆ విధంగా తనని చూడకుండా ఓడే విధంగా. మళ్ళీ కిందకి చూద్దాం అనుకున్నట్ట కిందకి దించారయ్యా అంటాం. ఇలా పైకెత్తడం కిందకి దించడం అంటూ ఉంటాం. ఇలా చేస్తూ ఉంటే ఒకసారి గట్టిగా పైకెత్తేటప్పటికీ రామచంద్రమూర్తి పాదపద్మాలు దర్శింపజేసి కనపడ్డయ్యమ్మ సీతామ్మవారికి పులకరించిపోయిందయ్యా అంటుంటామాట. నాకు ఎక్కడ స్థానం అంటే ఆ పాదాల దగ్గర కావాలయ్యా అని కోరుకుంటుంటామాట. అవి పునీతమైందయ్యా అంటుంటామాట. అందువలన ఇలా చక్కగా అద్భుతమైన ఘట్టాలని కూడా తులసీదాస్ గారు ఆవిష్కృతం చేస్తారమ్మా, అద్భుతంగా చెప్తారు. ఇవన్నీ మామూలు రామాయణంలో లేవు, అనేక ఘట్టాలు చాలా ఉన్నాయి, అద్భుతంగా ఉంటాయి అంటుంటామాట. అందువలన శివుడు
ప్రియమాణస్య మహాజలోకస్య మధ్యే
పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే
అత్తేయ వాయవ్యాకాశాహంకార మహదవ్యక్తాక్ష సప్తావరుణైరావృతే
అస్మిన్ మహది బ్రహ్మాండే
ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందాష్ట దిగ్గజ ప్రతిష్ఠితానాం.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానామూర్ధభాగే.